నమస్కారం, PEN POWER NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద నిరాహార దీక్ష. విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ నిధులు వెంటనే విడుదల చేయాలని డిమాండ్. కూటమి ప్రభుత్వంలో పేదలకు ముఖ్యమంత్రి సహాయనిధి ఒక వరం. పేద కుటుంబాలు వైద్యం కోసం దరఖాస్తు చేసిన వెంటనే సీఎం చంద్రబాబు నిధులు మంజూరు చేస్తున్నారన్న కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. రానున్న వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకుని నగర ప్రజలు త్రాగునీటిని వృధా చేయకుండా సద్వినియోగం చేసుకోవాలి. డివిజన్ పర్యటనలో కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్వివి సత్యనారాయణ. ఇక డీటెయిల్స్ చూస్తే, పేదలకు ముఖ్యమంత్రి సహాయనిధి ఒక వరమని, పేద కుటుంబాలు వైద్యం కోసం దరఖాస్తు చేసిన వెంటనే సీఎం నిధులు మంజూరు చేస్తున్నారని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నారు. స్థానిక జగన్నాథపురం శాసనసభ్యుల స్వగృహం నందు సీఎం సహాయనిధి చెక్కులు పార్టీలకు అతీతంగా సహాయం కోరిన ప్రతి ఒక్కరికి సాయం మంజూరవుతుందని అన్నారు. ఈ రోజు సుమారు నలభై ఎనిమిది కుటుంబాలకు నలభై రెండు లక్షల యాభై వేల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దడమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లక్ష్యమని, అందులో భాగంగానే పట్టణ గ్రామాల్లో ఆసుపత్రులను మరింత మెరుగుపరుస్తూ ముందుకు సాగుతున్నారని అన్నారు. కష్టకాలంలో ఆర్థికంగా వెనుకబడిన కుటుంబానికి పెద్ద కొడుకుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అండగా ఉంటున్నారని అన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందుకున్న లబ్ధిదారులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, ఎమ్మెల్యే వనమాడి కొండబాబుకు కృతజ్ఞతలు తెలిపారు.
ఇంకా పైకి బాబు చెక్కు అది.
ఆంధ్రప్రదేశ్ని ఒక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలన్నదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ఆ ఆలోచనకు అనుగుణంగా ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్ అభివృద్ధి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆరోగ్య కేంద్రాలు ఏదైతే గ్రామాల్లో ఉన్నాయో, పట్టణాలు ఉన్నాయో అవి అభివృద్ధి చేయడం జరుగుతుంది. మనం ఎంత చేసినప్పుడు కూడా ఇంకా చాలామంది అనుకోకుండా అనారోగ్యం గురవుతున్నారు. కొంతమంది అనుకోకుండా ప్రైవేట్ హాస్పిటల్ జాయిన్ అవుతున్నారు అప్పటికప్పుడు అర్జెంటుగా. వాళ్ళు ఉన్న ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి సమయంలో వాళ్ళు జాయిన్ అయిన తర్వాత మళ్ళీ చాలా మటుకు డబ్బులు ఖర్చు అయినాయి అని చెప్పి మా దగ్గర రావడం, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నామని మాకు చెప్పడం ప్రజలు. అలాంటి విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తే ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తున్నారు ఈరోజు. అలాంటివన్నీ ఇవ్వడంతో, ఆ డబ్బులు ఇవ్వడంతో ఈరోజు ఈ పేద కుటుంబాలన్నీ కూడా చాలామంది ఆర్థికంగా నిలదొక్కునే అవకాశం దక్కుతుంది ఈ రోజున. చూడండి, ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అండి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నా దగ్గరికి వచ్చిన అన్నీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టిలో పెడితే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఇప్పటికీ సుమారు మా కాకినాడ నగరంలోనే ఆరు కోట్ల రూపాయలు ఇచ్చామండి. ఎక్కడెక్కడికి ప్రభుత్వ ఆసుపత్రి వైద్య సేవలు అందిస్తున్నాం, ఆరోగ్య కేంద్రాల ద్వారా వైద్య సేవలు అందిస్తున్నాం. వీళ్ళు అనుకోకుండా ప్రైవేట్ హాస్పిటల్ జాయిన్ అయినప్పుడు ఇబ్బందులు వచ్చినప్పుడు ఈ పరిస్థితులు వస్తున్నాయి. అలాంటి వాళ్ళకు కూడా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సాయం చేశారు. ఈ సాయం తరపు చేసి పొందిన వారు అందరి తరపున, కాకినాడ ప్రజలందరి తరపున ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ చెక్కులు ఇచ్చేటప్పుడు అండి చాలామంది మా దగ్గరికి వచ్చి కళ్ళంట నీళ్ళు పెట్టుకుంటున్నారు. బాబు చంద్రబాబు నాయుడు గారు చెప్పండి, వారు నిండు నూరేళ్ళు ఆరోగ్యాలతో ఉండాలి, వారు చల్లగా ఉండాలి, వారు ఉన్నారు కాబట్టి ఈ విధంగా ఈ పరిపాలన చేస్తున్నారు కాబట్టి మాలాంటి వాళ్ళకి మేలు జరుగుతుంది, వారికి చెప్పండి అని ప్రత్యేకంగా చెప్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏదైనప్పుడు కూడా ఈ రాష్ట్రాన్ని ఒక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలన్నది ముఖ్యమంత్రికి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, ఈ కుటుంబ ప్రభుత్వం ఆలోచన. ఏమండి, కంటిన్యూ ఉండునంటేనండి చంద్రబాబు నాయుడు గారు మధ్యలో ఆయన లేకపోవడం, ఐదు సంవత్సరాలు మళ్ళీ వేరే వాళ్ళు ప్రభుత్వం రావడం, వైసీపీ ప్రభుత్వం రావడం, ఇలాగా గ్యాప్ రావడంలో ఈరోజు హాస్పిటల్ ఎక్కడ కూడా అభివృద్ధి చేయలేని పరిస్థితులు ఏర్పడుతున్నాయండి. ఉదాహరణ చెప్తాను, కాకినాడ జనరల్ హాస్పిటల్ ఉంది మా కాకినాడ నగరంలో. ఎప్పుడో గత అరవై వంద సంవత్సరాల క్రితం కట్టిన హాస్పిటల్, అలాంటి దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పండి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు వందల పడకల హాస్పిటల్ ఇస్తానండి, బెడ్స్ కట్టడానికి శంకుస్థాపన చేసి మొదలు పెట్టామండి. అలాంటిది వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత హాస్పిటల్ అట్లా వదిలేశారు, ఇంకా దాన్ని పట్టించుకునే సందర్భాలు లేవు. అలాగే అనేక ప్రాంతాల్లో ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అవన్నీ మొదలుపెట్టి ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఏదైనప్పుడు కూడా ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలి, ఈ రాష్ట్రాన్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్కి తీర్చిదిద్దాలన్నది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం.